ప్రభుత్వ అనుమతి లేకుండా నడుపుతున్న ఆసుపత్రులపై చర్యలు తప్పవని పల్నాడు జిల్లా డి యం హెచ్ ఓ బి రవి అన్నారు. బుధవారం ఆయన పల్నాడు జిల్లా macherla నియోజకవర్గం దుర్గి మండలం దుర్గి గ్రామంలో పర్యటించారు. ఇటీవల ఆసుపత్రిలో జరిగిన పలు సంఘటనలపై పత్రికల్లో ప్రచురించిన సమాచారంపై తనిఖీ నిర్వహించారు. ప్రభుత్వ అనుమతి లేకుండా నడపబడుతున్న people nursing hospital, doctors care హాస్పిటళ్లను సందర్శించారు. ఈ రెండు మూసివేయబడ్డాయి, ఎవరు లేరు. అనంతరం దుర్గి పీహెచ్సిలో విలేకరులతో మాట్లాడారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. పీహెచ్సిలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసే డాక్టర్స్ లేరని, రాత్రిపూట స్టాఫ్ సక్రమంగా రోగులకు సేవలు అందించడం లేదని రోగుల నుండి ఆరోపణలు వస్తున్నాయని తెలిపారు. ఇందులో జరుగుతున్న అరాచకాలను కూడా అరికట్టాలని సూచించారు. నిర్ధారణ ఉంటే అట్టివారిపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్థానికులు కొంతమంది జీఎంహెచ్ఓను కలిసి గ్రామంలో జరుగుతున్న కొన్ని సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆయన పరిశీలించి చర్యలు తీసుకుంటానన్నారు.
ఇంతకుముందు ఉంది అన్నారు, సరే చెప్పాను, ఈరోజు క్లోజ్ అయిపోయింది. అది ఓపెన్ అయితే మాత్రం నెంబర్ వన్ సూపర్వైజర్ మీద నేను మా శాఖాపరమైన చర్యలు డెఫినెట్లీ ఉంటాయి. రెండోది
అంటే ఇప్పుడు ఓపెన్ కాకుండా తను ఇప్పుడు సూపర్వైజర్ నడుపుతున్నారని తెలిసింది.
నడవడానికి లేదు, క్వశ్చనే లేదు.
ఓకే, అది క్లోజ్ చేశారు. తర్వాత ఆయన మీద ఏమన్నా యాక్షన్ ఏమన్నా ఉంటుందా తన మీద?
ఇప్పుడు అతని ఇన్వాల్వ్మెంట్ అందులో ఎంత ఉంది ఇప్పుడు మీరు చెప్తున్నారు కానీ నాకు పక్క ఎవిడెన్స్ ఉండాలిగా,
ఆ, అదే ఆ, అదే దాన్ని బట్టే
అదే
ఉంటే definitely I will I will take action. ఎందుకంటే సూపర్వైజర్గా అతను అతను రన్ చేస్తున్నాడు అనేది మనకి నాకు మీరు ఏమైనా ఎవిడెన్స్ ఇవ్వగలిగితే
అవును. అదే.
తప్పకుండా సార్.
ఇవ్వండి.
అది ఇప్పుడు ఇప్పుడు సార్ యాక్చువల్లీ మేము మేము అనేది ఏంటంటే సార్, రెండో త్రీ డేస్ బ్యాక్ వచ్చారు కదా
ఆయన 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 బొమ్మలు ఇప్పుడు కాదు, రెండు రోజుల తర్వాత ఇవ్వండి. ఆయన ఫోటో చూపించి ఆయన వచ్చాడుగా మొన్న, మొన్న
వచ్చారు అంటే
భానుప్రకాష్ గారు,
మొన్న జాయిన్ అయ్యారు.
సార్ తెలియలేదు సార్, తెలియదు
మొన్నటిదాకా సత్తెనపల్లిలో అర్బన్ డాక్టర్ ఆయన, ఇప్పుడు ఇది ఇటు రెగ్యులర్ అర్బన్ డాక్టర్స్ అన్ని మన కాంట్రాక్ట్ ఉద్యోగాలు,
సార్. సార్
ఒక ఫోర్ డేస్ బ్యాక్ వచ్చారు.
అర్బన్ డాక్టర్ ఈ రెగ్యులర్ ఇది, అందుకని దీంట్లో రెగ్యులర్ దానికి వచ్చేసాడు ఆయన.
సార్ ఇప్పుడు మాకు ఇద్దరు డాక్టర్లు ఉన్నారు సార్.
వచ్చి సెకండ్ ఆయన వచ్చాడు, ఈయన ఉన్నారు.
సార్ ఇప్పుడు చూసింది మనం దాని మీద ఏం చర్యలు తీసుకున్నాం సార్?
అవును, ఇంకేముంది, వాళ్ళు ఎవరు లేరు, మూసేసాం, వాళ్ళు ఎవరు లేరు, అసలు డాక్టర్లు ఎవరు లేరు. ఇప్పుడు ఆమె ఎవరు, ఆమె ఎక్కడుందో కూడా నాకు తెలియదు. నేను ఇప్పుడు ఎవరి మీద తీసుకోమంటారు?
యాజమాన్యం ఉంది కదా సార్, యాజమాన్యం ఉంది కదా, మేనేజ్మెంట్.
యాజమాన్యం ఎవరు నడుస్తున్నారు ఇప్పుడు? అందుకని అసలు అక్కడికి వెళ్ళింది నేను దానికోసమే.
పిలిపియాలిగా పిలిపియాలిగా మరి.
అది క్లోజ్ క్లోజ్ చేశారు కదా
క్లోజ్
ఎవరు ఎవరో ఒకళ్ళు
ఆ రోజే.
చేసేసి ఎవరు యాజమాన్యం
యాజమాన్యం ఎవిడెన్స్ తీసుకోవాలి కదా.
అది ఆ రోజు తనిఖీ జరిగినప్పుడే అప్పటి నుండి క్లోజ్ చేశారు.
ఇప్పుడు ఎవరో ఒకళ్ళు దాని యాజమాన్యం లేకపోతే డాక్టర్ గారు
ఆ,
ఎవరు ఎవరన్నా ఉంటే సపోజ్ ఇప్పుడు ఆ రోజు నాకు ఏమొచ్చింది, ఎవరో ఒక లేడీ ఫోటో పెట్టారు,
ఉండబట్టే అంత పద్ధతి
ఆ.
ఈమె అన్క్వాలిఫైడ్ కూర్చొని ఉంది అన్నారు.
ఎస్,
ఇమీడియట్గా నేను మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ రెండోసారి పోయింది,
మనం లాస్ట్లో పోయింది. ఇది పెట్టి మరి ఐదు ఆరు నెలలు అయింది కదా.
ఐదు నెలలు అయింది.
మరి ఐదు ఆరు నెలల నుంచి కూడా మరి మీ దృష్టికి రావడం
నా దృష్టికి వచ్చింది మొన్నే, మీరు తెలిసిందే వచ్చారు, అది క్లోజ్ అవుద్ది. నేను మొన్న సూపర్వైజర్ గురించి అడిగినప్పుడు అతను క్వాలిఫైడ్ డాక్టర్ ఒక అతను ఉన్నాడు సార్ అన్నాడు. ఎవరు? అరవింద్ బాబు అంట, అరవింద్ బాబు జనరల్ సర్జన్ అన్నారు.
అరవింద్ గారు
సరే క్వాలిఫైడ్ ఉన్నాడు బాగానే ఉంది, అప్లై చేశారా లైసెన్స్? లేదు, అది క్లోజ్ చేసేయండి, చేస్తాం.
మాకు ఫస్ట్ అప్లై ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా, మేము టెంపరీ ఇవ్వాలా, టెంపరీ ఇచ్చిన తర్వాత ఒక మూడు నెలల తర్వాత లేకపోతే మళ్ళీ వాళ్ళు పర్మనెంట్గా అప్లై చేసుకోవాలా, మేము మళ్ళీ విజిట్ చేసుకుని మేము పంపిస్తాం. ఐదు సంవత్సరాలు ఏదైనా పక్కాగా కాకపోతే ఏంటంటే అక్కడక్కడక్కడ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
వాటి మా దృష్టికి మీరు లేకపోతే మెడికల్ ఆఫీసర్ తెచ్చినప్పుడు ఇమీడియట్గా మేము ప్రతిదానికి నేను నిజంగా నేను రాలేను కాబట్టి ఆ లోకల్ మెడికల్ ఆఫీసర్ని పంపిస్తూ ఉంటాం.
అదే.